ఎస్తేరు గ్రంథము చివరి అధ్యాయం చూడండి, 2వ వచనం చదవండి. యూదుడైన మొర్డెకై
రాజైన అహష్వేరోషునకు
రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి
ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుతూ
చూడండి, తన వారందరితో సమాధానముగా మాట్లాడి ఉండి
తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడునై దేశస్థులలో చాలా మందికి ఇష్టడుగా ఉంది.
తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును, యూదులలో గొప్పవాడునై తన దేశస్థులలో చాలా మందికి ఇష్టడిగా ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎస్తేరు గ్రంథము 10వ అధ్యాయము 3వ వచనములో తెలియచేయబడుతున్న మాటలు ఏమిటంటే, ఈ మొర్దెకై అతనిలో ఉన్న అద్భుతమైన 3 లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. ఏంటి ఆ 3 లక్షణాలు అంటే, మొట్టమొదటిది సమాధానపరచువాడు. ఎందుకని అంత ఉన్నతమైన స్థితిలో దేవుడు స్థిరపరిచాడంటే, ఎందుకని అంత ఘనతను దేవుడు అతనికి ఇచ్చాడంటే, అహష్వేరోషు యొక్క మంత్రిగా దేవుడు ఎందుకని మొర్దెకైని దేవుడు నియమించాడంటే, మొట్టమొదటి లక్షణం ఏంటంటే అతడు సమాధానపరచువాడు.
సమాధానపరచు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అతడు ఎక్కడుంటే అక్కడ సమాధానమే ఏలుబడి చేస్తూ ఉంది. ఎవరితో గొడవ మరి పోట్లాడటం కానీ, గొడవలు పట్టడం కానీ, ఎవరిని కూడా అన్యాయంగా మాట్లాడటం కానీ, ఒక పల్లెత్తు మాట కూడా తన నోట రానియకుండా ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఇదిగో మరి సమాధానముగానే జీవించువాడుగా మొర్దెకై కనబడుతూ ఉన్నాడు. ఆ రాజ్యములో 127 సంస్థానాలలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క క్షేమమును విచారించేవాడంట.
సంస్థానాలలో ఉన్న క్షేమం విచారించేవాడు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అంటే చూడండి, ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి ఆహారం లేదు, ఎవరికి తగినన్ని సదుపాయాలు లేవోనని ఆ రాజ్యమంతా కూడా ఏం చేస్తాడు? విచారించి, తెలుసుకుని, పరిశీలించి వారందరి క్షేమము కొరకు ఏమైతే మంచి పనులు చేయాలో అవన్నీ కూడా చేస్తూ ఉన్నవాడిగా మొర్దెకై కనబడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఒక మంచి లక్షణం అన్నమాట. మూడవది, అతని యొక్క ప్రవర్తన, నడవడిక, మాట తీరు, మరి పరిపాలన ఏ రీతిగా ఉండాలండి చెప్పాలి, మీరు చెప్పాలి.
ఇష్టడుగా ఉన్నాడు.
ఒక రాజకీయ నాయకుని చూసుకున్నాం అనుకోండి, కొంతమంది నచ్చుతాడు, కొంతమందికి నచ్చడు. అతడు 100కి 100% అంతమందికి కూడా ఎవరికి కూడా నచ్చడు కదా. కొంతమంది ఏం చేస్తారు, ఇష్టపడతారు, కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు. అలాగే చూసినట్లయితే ఇక మొర్దెకై జీవితంలో చూసినట్లయితే కనుక మొర్దెకైని కూడా ఆ 127 సంస్థానంలో ఉన్నటువంటి ప్రజల్లో చాలా మంది మాత్రమే ఏం చేస్తారు అంటే ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉన్నారు. 100కి 70 మంది ఏం చేస్తారు, ఇష్టపడతారు. 30 మంది మాత్రమే ఈ యొక్క మొర్దెకై వారికి నచ్చడం లేదన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా మందికి ఇష్టడిగా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా దేవునికి ఎలా ఉండాలంట?
ఇష్టడుగా ఉండాలి. ఎప్పుడు మనం ఇష్టడుగా ఉంటాం దేవునికి అంటే చూడండి, మన ప్రవర్తనను కనిపెట్టుకుంటూ మనం తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా, దేవుని దృష్టికి ఎలా మనం నడుచుకుంటున్నాము, దేవుని సన్నిధిలో ఎలాగ దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాము, ఇదిగో మరి లోకాని వైపు కానీ పాపం వైపు కానీ నేను వెళుతున్నానా, నాలో ఏదైనా పాపము ఏలుబడి చేస్తూ ఉందా, నా గుడారములో ఏదైనా దుర్మార్గము ఏలుబడి చేస్తూ ఉందా, ఇవన్నీ కూడా పరిశీలించుకుని మనకు మనం పరిశోధించుకుని ఏం చేయాలి? తప్పుంటే ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు మాత్రమే దేవుని యొక్క కృపను కనికరమును మనము పొందుకుంటాం. అప్పుడు మాత్రమే దేవునికి ఇష్టలుగా మనము ఉంటాం. అబ్రహాం ఎందుకని ఇష్టలుగా మారాడండి? దేవుని మాటకు విధేయత చూపించాడు. చెప్తారు ఈ మాట.
దేవుని
ఇది రెండవది. అబ్రహాం ఎందుకని దేవుడికి ఇష్టడుగా ఉన్నాడంటే దేవుని మాటకు విధేయత. నా కాలములో వాక్యము గాని, దేవుని సన్నిధి గాని, సేవకులు గాని, మందిరాలు గాని లేనటువంటి కాలం అది. యోబు ఎందుకని ఇష్టడుగా ఉన్నాడండి? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాడు.
న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ భక్తుల చరిత్ర మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ మొర్దెకైలో నుంచి మనం నేర్చుకునే అద్భుతమైన పాఠం ఏమిటంటే, ఇదిగో మరి దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి. అంతే కదండి. మనుషులకి ఇష్టలుగా ఉండా లేకపోయినప్పటికీ కూడా దేవునికి మనం ఎలా ఉండాలంట? ఇష్టలుగా ఉండాలంటే మన ప్రవర్తన, మన నడవడిక, మన భక్తి అంతా కూడా దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనం పరిశీలించుకోవాలి. ఏ స్థితిలో ఉన్నాము, ఎక్కడ జీవిస్తూ ఉన్నాము, ఎలాంటి పాపమైనా మనలో ఏలుబడి చేస్తూ ఉందా అని మనం ఏం చేయాలంట? పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. మనల్ని మనమే ఏం చేసుకోవాలంట? గమనించుకోవాలి. అన్ని వేళలా కూడా మన ప్రవర్తన గమనించుకున్నప్పుడే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. మాట్లాడి మన యొక్క లోపాలను మనకు తెలియచేస్తూ ఉంటాడు. అప్పుడు వాటిని ఒప్పుకుని మనం ఏం చేయాలంట? విడిచిపెడుతూ ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.